ఏరా నీ షార్ట్ ఫిల్మ్ ఎక్కడ దాకా వచ్చింది స్క్రిప్ట్ వర్క్ జరుగుతుంది మాయా రాజమౌళి బాహుబలి కూడా ఇంత స్క్రిప్ట్ రాసుండడు ఎప్పుడు చూసినా రాస్తున్నాను రాస్తున్నాను అంట ఈ ఇంట్లో ఏదో ఉంది మాయా ఏముందిరా నా కూతురు ఉంది నా భార్య ఉంది నేనున్నాను ఇంతకు ముందు ఇంట్లో ఎవరైనా సూసైడ్ చేసుకొని ఎవరు చేసుకోలేదు మా ఇంటి పక్కనే పెద్ద శ్మశానం ఉంది శ్మశానం ఉందా అచ్చా బాబోయ్ నీకు దండం పెడతాను వెళ్ళిపోతున్నా వెళ్ళిపోయి సేఫ్ రాయ్ మీ నాన్న నాకు రాత్రి ఫోన్ చేశాడు ఇల్లు వదిలి వెళ్తే కాళ్ళు కొట్టమన్నాడు అలా చెప్పాడా నీతో షార్ట్ ఫిల్మ్ తీయించి ప్రైజ్ కొట్టించి అప్పుడు నిన్ను మీ నాన్న దగ్గరే పంపిస్తా సరే మా అయ్య మేము రూమ్ లోపలికి వెళ్ళి స్క్రిప్ట్ వర్క్ చేసుకుంటాం చేసుకోండి స్క్రిప్ట్ బెటర్మెంట్ కోసం అరుచుకుంటుంటాం దెబ్బలు ఆడుకుంటుంటాం ఆడుకోండి మీరు డిస్టర్బ్ చేయకండి చెయ్యం మేము మేము వెళ్తాం మా అయ్య వెళ్ళు ఏంటండి పిల్లల్ని మరీ అంత బెదిరించేశారు ఊరికే అమ్మా 무슨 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 아슨무아 무슨 무슨 무 షార్ట్ ఫిల్మ్ మేకింగ్ కోసం ఎంత కష్టపడుతున్నాడు ఆ దాని కోసం లేదు మరి ఇందాక డైనింగ్ టేబుల్ దగ్గర మీరు ఇచ్చిన ఎఫెక్ట్ లకి రియాక్షన్ ఉంది దేని జరుగుతుందా ఏంటి

సరే నీ చూపించు ఏం చూపించాల నాది కాళ్ళు మావయ్యా ఇవిగోరా సరే మావయ్య మేము బయటికి వెళ్ళొస్తాం బాయ్ వైకుంఠం గారు ఉన్నారా పైన వెళ్ళండి ఇక్కడికి తీసుకొచ్చారేంటి నీకు జాబ్ ఇప్పిస్తానన్నా కదమ్మా మేము మాట్లాడొస్తాం నువ్వు ఇక్కడే ఉండు సరేనా అలాగేనండి ఈరోజు నీ రికార్డ్ బ్రేక్ రా అన్నా మల్లేష్ వచ్చిండు మల్లేష్ నమస్తే సార్ నమస్తే ఈసారి సూపర్ మాల్ పట్టుకొచ్చాను సార్ చూసారంటే మగతనం లేనోడి కూడా మూడొస్తుంది అవునా ఏంటి సార్ ఇది ఎప్పుడు ఇంతేనా ఇంకో యాభై వేలు పెంచండి ఏరా ఏమైనా మర్డర్ చేసి తీసుకొచ్చావా లేదా కిడ్నాప్ చేసావా వాళ్ళ అమ్మబాబుని మోసం చేసి తీసుకొచ్చావు కదా ఇదే నీ ముఖానికి ఎక్కువ చలిపో నేను ఎంతో కష్టపడి ఎవరికి డౌట్ రాకుండా తీసుకొస్తే మరీ ఇంత తక్కువేంటి సార్ ఏంట్రా నోరు బాగా లేస్తుంది రే గట్టిగా మేం బయట నోరు తెరిస్తే మీ బతుకులు ఏమవుతాయో ఒక్కసారి ఆలోచించుకోండి బుల్లెట్ కొంచెం బ్రెయిన్ వాడండి ఏంటి దీన్ని చూడండి ఎంత అందంగా ఉందో ఇలాంటి ఆంటీలకు దుబాయ్ లో రేట్ ఎక్కువ దీన్ని పార్ద చేయం వైపు లేట్ అయిపోతుంది ఇంకో వైపు అక్కతో షూటింగ్ చేయాలంటే భయంగా ఉందిరా ఎందుకమ్మా భయం ఇగో శిలవన్నా ఆ తులసీ మాలన్నా దయ్యాలకి భయం ఇవి పెట్టుకొని షూటింగ్ చేద్దామే ఇప్పుడు దయ్యాలు రావుంటాడు కొద్దిసార్లు దయ్యాలు దయ్యాలు అనుకురా నువ్వు ఒకటి ఇప్పుడు మనం షూటింగ్ చేస్తున్నప్పుడు దాన్ని చూడటానికి జనాలు వస్తూ ఉంటారు మరి దయ్యాలతో షార్ట్ ఫిలింగ్ చేస్తున్నప్పుడు దయ్యాలు రాకపోతే ఏం వస్తాయిరా హలో హలో షూటింగ్ ఎప్పుడు అక్క అది మన సీన్ వాళ్ళు కాపీ కొట్టారు కదా కొత్త సీన్ రాశాను కానీ పెద్దగా డెప్త్ లేదు డెప్త్ లేకపోతే ఏంటి డెత్ ఉంటుందిగా దానిలో థ్రిల్ ఉంటుందిగా నీకు డెత్ లో అంత థ్రిల్ ఉందా తెల్ల అంటే న్యూస్ లోను టీవీలోను రాదు కదా ఏమో నాకేం తెలుసు ఇంకో సీన్ రాయ్ నువ్వు ఆగరా వీడైతే చెప్తాడులే గాని ఒకటి రెండు మూడు చెప్పబోయే సీను నాలుగో కంటికి తెలియకూడదమ్మా ఏదో కష్టపడి మీరే చూసి కాపీ కొట్టేదేగా ఇంకొకటి చెప్పు అది అక్క మన సినిమాలో ఆ చనిపోయిన అమ్మాయి పోలీసులకి దొరకకుండా హంతకుణ్ణి చంపేసింది కానీ ఈసారి మాత్రం ఎలా చంపుతుందంటే ఓపెన్ చేస్తే ఒక కారు అలా వెళ్తుంది వెళుతుంది రా ఏమైంది ఫిగర్ మ్యాన్ రేయ్ మీరు ఇంటికి వెళ్ళండి నేను తర్వాత వస్తాయి ఇక్కడే ఉంటాం తొందరగా అది లేదురా మీరు వెళ్ళండి నేను తర్వాత వస్తాను కదా జాగ్రత్తగా వెళ్ళండి చల్ బాయ్ రా ఇక్కడికి వచ్చేసా ఎవరు నువ్వు ఎవరు నువ్వు దమ్ముంటే మొహం చూసి తట్టుకునే దమ్ముందా అయితే చూడరా నువ్వు నువ్వు ఇంకా బ్రతికే ఉన్నావా మీలాంటి రాక్షసుల్ని శిక్షించడానికి ఆడపిల్లల్ని రక్షించడానికి ఇంకా బతికే ఉన్నాను ప్లీజ్ నన్ను క్షమించు నన్ను వదిలే పెడతాను మీరెత్తుకొచ్చిన ఆడపిల్లలు ఎంత ప్రాధేయపడి ఉంటారా వాళ్ళని అల్లారు ముద్దుగా పెంచుకున్నా అమ్మ నిన్ను క్షమిస్తే నీ వల్ల బాధపడ్డ అమ్మాయిలు నన్ను కావాలంటే సరెండర్ అయిపోతానంటే శిక్ష తగ్గించడానికి సారీలు చెప్తే ఫైన్ కట్టించుకోవడానికి ఇది పబ్లిక్ కోర్ట్ కాదు నా కోర్టు అన్ని తప్పులకి విధించే శిక్ష అన్న చచ్చి దయ్యమైందనా నన్ను చంపిపోయిందనా ప్లీజ్ అన్న లే లక్ష్మి చచ్చి దయ్యమైందనా అన్నా భిక్షుగాడికి ఫోన్ చేయనా Não <laughs>

లేరా లేరా తమ్ముడు రాహుల్ని చంపినట్టే వీణ్ కూడా అదే వ్యాన్ లో తీసుకొచ్చి చంపారన్నా రాహుల్ సావుకి ఈ కోర్టు ఏదో సంబంధం ఉందన్నా సంబంధం ఉంది సంబంధం పేరే జస్టిస్ లక్ష్మి ఆ భిక్షువాడేంటి అది చచ్చింది కానీ దయ్యం కాలేదన్నాడు